హాయ్ ఫ్రెండ్స్, జితేష్అన్నయ్య చంద్రకళవదిన వచ్చేసారు. హాయ్ అన్న. రెస్ట్ తీసుకోవాలన్న మధ్యలో ఎక్కడ రెస్ట్ తీసుకోవాలా? అయ్యో
ఏం సుకుమార్,
వదినా
బాగున్నారా?
బాగున్నా వదినా.
బావగారు బాగున్నా,
ప్రయాణం చేశారు ప్రశాంతంగా.
బాగున్నా.
తొందరగానే వచ్చేసినాం కదా. మీ అన్నయ్య ఆగే మేఘాలతో
స్పీడ్గా
అదో చూసేసాడు రాము.
రాము, అమ్మ వచ్చేసింది.
ఏమో
రండి అన్న, లోపలికి వెళ్దాం.
రాముని చూద్దాం పద. పాపం మళ్ళీ గోర్లు గీసుకుంటాయిరా.
అయ్యో
సరే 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 సరే, కొరకద్దు కొరకద్దు.
ఏయ్ రాము,
రాము కొరకొద్దు.
అదిగో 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 అదిగో, అక్కడ అక్కడ అక్కడ, అదిగో అక్కడ.
రాము రాము
పోయినసారి వచ్చినారు, తోడుకొని పోయినారు, ఈసారి వచ్చినారు, మళ్ళీ దాని బాధ ఉంది.
రాము.
సరే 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 సరేరా, సరే సరే సరే. అబ్బా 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 అబ్బా, కొరకద్దు.
గుర్తుపట్టేసాడు చూసావా?
గుర్తుపట్టినాడు చూడు. అదే ఆ రోజు వీళ్ళ ఫ్రెండ్ ఎవరు వచ్చింటే మురిగిల్లో ఎంత బాగా గుర్తుపట్టింది.
అంతే.
రాము రే
ఆనందంలో కొరికేస్తావు ఇంద్రా నాయనా.
లైట్ ఉండి మొహమే కనపడలేదు, ఇప్పుడు కనిపిస్తా ఉంది. ఇట్లా లైట్ పెట్టుకున్నాడా ఏం కనిపిస్తలేదు నాకైతే.
అన్నయ్య వదిన welcome back, happy family home.
Hi friends, మళ్ళీ వచ్చేసినాం.
Sudden surprise friends మాకు కూడా. అరే రే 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 రే,
అందుకే నేను చిరిగిపోయినా కూడా ఇదే వేసుకొచ్చుకున్నాను. వేరే వేసుకోలేదు. ఇదేంటి విచిత్రం.
ఇంకా అంటానే ఉంటాడు వదిన వాడు. ఏయ్
అదే అదే, వద్దు వద్దు వద్దు, కొరకదు కొరకడు కొరకడు ఊరికట్లా.
రామా
రాము కొరకొద్దు.
సరే సరే సరే, కొరక వాడు కొరకడు, ఊరికే ప్రేమగా అట్లా పట్టుకుంటాడు అంతే.
అయ్యో ఒరే
సరేరా, సరేనన్నా సరే.
ఉండు ఉండు.
ఆ రోజు చుట్టం కదంట మళ్ళీ ఈ రోజు.
Okay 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 okay.
అది
ఎంత బాగా కనుక్కున్నాడు చూడు niharika.
అన్న
అమ్మ అమ్మ
సరేరా,
అన్న కాలు కడుకు వచ్చింది అగల అన్న.
అదే సరే.
అయ్యా నాన్న చెప్పులు మార్చేసారు.
సరే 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 చాలు. ఇంకా నేను హ్యాండ్ వాష్ చేసుకోవద్దా?
అరే రే రే.
గలీజు నా చెయ్యి పొద్దున్న నుంచి ప్రయాణం చేసి.
రే అమ్మ ఉంటదిరా.
ఇక్కడే ఉంటా.
రామా
వాడికేమో.
అదిగో అది కాడపోయే.
సరే సరే.
రాము ఇటు ఇటు అదిగో నాన్నడుగో. ఇంక నాకుతా ఉంటాడు నా కాలు.
పోండి, టైం అవుతుంది. కాదు
కొద్దిగా కొద్దిగా సల్లారాడు వదిన,
ఏం సుకుమార్ చల్లారినాడు కొంచెం.
కొద్దిగా సల్లారాడు.
ఏమో ఊరి నుంచి వచ్చాను చూడు, అసలు అట్టే అసలు అన్నం తినలేదు, కళ్ళలో నీళ్ళు వచ్చేసింది బయటికి.
అవునా పాప. అయినా వాడు మనల్ని కనుక్కున్నాడు, అదే నాకు ఆశ్చర్యం.
అదిగో నేను చెప్పిందా గుర్తుపెట్టేస్తాను.
ఏమంటే ఎంత బాగా గుర్తుపట్టినాడు చూడు. అదే చూడు విశ్వాసం అంటే నిజంగా దాన్ని అదే, అందుకే దేవునితో పోలుస్తూ ఉంటాను.
ఏమా సంతోషం.
అదే అదే
అదిగో నవ్వుకుంటాడు చూడు, నవ్వుకుంటాడు చూడు.
అబ్బా అబ్బా
ఇటు ఇటు అంటే ఆయనకి మళ్ళీ చక్కలు
టైం అవుతుంది.
ఫ్రెండ్స్ వంటింట్లో వంట జరుగుతూ ఉంది. వదినా, niharika ఏం చేస్తున్నారు ఏంది ఈరోజు హ్యాపీ ఫ్యామిలీ మన హోమ్లో?
కోడిగుడ్డు పొరుటు.
నేను ఉల్లిపాయలు కోస్తామంటే కూడా ఆ పిల్ల కోయని లేదు, అన్ని ఆ పిల్లే చేసుకునింది.
వదినా ఏం niharika?
ఇప్పుడు దాకా పాపం అదే ఇప్పుడు దాకా ప్రయాణం చేసి వచ్చింది కదా, మళ్ళీ ఎందుకు కాళ్ళు ఎట్ట వాసి పెట్టింది.
అయ్యో వదినా మీరు రాండి, మీ ప్రశాంతం కుర్చీలో కూర్చోండి.
ఉన్నిలే ఉన్నిలే సుకుమార్, ఇంతసేపు కూర్చొనే ఉన్నాం కదా, కొంచెం కాళ్ళు వాసినాయి, దానికే నిలబడుకుందాము అనేసి కొంచెం వాపులుగా ఉంటే దానికి నిలబడుకుందాము అని అట్లా నిలుచుకున్నాను.
ఓ ఓకే ఓకే. పూరిటి చేసి పెడుతున్నావా?
నీకు కాదు అక్కకి.
అక్కకి బావకి.
అక్కకి.
లేదు లేదు మీకు కూడా భయపడదు.
సడన్గా సర్ప్రైజ్ ఇచ్చేసారు ఫ్రెండ్స్ వదిన అన్నయ్య టక్కన వచ్చేసారు పోయినసారి లాగే.
చెప్పినాము వస్తాం వస్తామని, కానీ ఎప్పుడు వస్తామని తెలీదు.
తెలీదు.
సడన్ గా లీవ్ దొరికింది అన్నయ్యకి, ఇంకట్లే వచ్చేసినాము.
వంకాయలు ఉన్నాయి కదా niharika.
ఇప్పుడు వంకాయ చేస్తే లేట్ అయిపోద్ది,
టైం పర్వాలేదు, లేదు బాగుంటుంది.
పొరుటు అయితే
అదే ఫ్రెండ్స్ మళ్ళీ నైట్ నైట్ లేట్ నైట్ తినకూడదు కాబట్టి సడన్గా వంట చేస్తూ ఉంది. స్మెల్ ఇక్కడ స్మెల్ పిలుస్తా ఉన్నాడు.
ఏమీ లేదు.
కై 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 అసలు కదా.
మా ఇంటికి పెట్టాను పెట్టేస్తారు.
అయినా వాడు మమ్మల్ని కనుక్కున్నాడు, అదే నాకు ఆశ్చర్యము. వాడు మమ్మల్ని వస్తానే కనుక్కొని ఓయ్ ఓ
మామూలుగా అయితే వదిన ఇప్పుడు మీరు ఫోన్లో కూడా అంటున్నారు కదా, వాడు మమ్మల్ని మర్చిపోయి ఉంటాడేమో అని అన్నారు కదా.
ఊ. ఆ అన్నాడు. కానీ మనము ఫోన్లలో వాయిస్ మాట్లాడుకుంటాం కదా, వింటాడు కదా niharika.
అవును అవును వదిన.
ఇప్పుడు ఎంత బాగా కనిపెట్టినాడు, అదే వస్తానే ఎంత బాగా వచ్చినాడు, అదే నాకు ఆశ్చర్యమైంది అసలు.
కనీసం ఫ్రెండ్స్ కనీసం అరవను కూడా అరవలేదు.
ఆ
ఇంకా అదొక రకమైన మురిపం అంటారు చూసారా, ఆ విధంగా కాలకాడికి వచ్చేసి వదిన గారిని కానీ అన్నగారిని కానీ ఆ చేతులు అట్లా నోటితో నాగుతూ కాలు నాగుతూ అదొక రకమైన ప్రేమ.
ఆ ఆ.
మూగజీవాలు కదా వదిన.
అదే మూగజీవాలు నిజంగా అవి చాలా రియల్ ప్రేమ వాళ్ళకి ఎంతైనా.
అవును వదిన.
మాకైతే ఫుల్ మళ్ళీ హ్యాపీ, ఒక టూ డేస్ హ్యాపీగా niharika సుకుమారు పిల్లలతో హ్యాపీగా గడిపేసిపోతాము బెంగళూరుకి.
అయ్యే అది కాదు వదిన, మీరు మీరు వస్తాం వస్తాం చెప్తాం సస్పెన్స్ సస్పెన్స్ అని చెప్పి అంటూనే సడన్గా ల్యాండ్ అయిపోయారు వదిన.
వాళ్ళు తొందరలో వస్తారు బెంగళూరుకి, కొంచెం ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత. అవునవునవును, అంతే మేమంతా ఉరుములాగా వచ్చేస్తాము. ఏమంటారు, ఉరుమా వర్షమా ఏదో అంటారు.
ఉరుములు మెరుపులు వదిన, ఉరుములు మెరుపులు అట్లా.
ఉ- అట్లా అట్లా వచ్చేస్తాము.
ఫ్రెండ్స్ అన్నయ్య ఏమో పిల్లలతో లేట్ అయిపోతుందని పిల్లలకి చికెన్ న్యూడిల్స్ తీసుకొచ్చి పెట్టేశాను ఫ్రెండ్స్. చికెన్ రైస్ అయిపోయింది అక్కడ, అందువల్ల చికెన్ న్యూడిల్స్ తీసుకొచ్చి పెట్టేశాము.
డాడీ ఫస్ట్ నేను చెప్పేది నేను ఫస్ట్ నీళ్ళు తాగలేదు, ఆ పిల్ల ఎక్కువ తాగేసింది నీళ్ళు.
అయ్యో
కానీ నేనే గెలిచా ఈసారి, నీకన్నా ఎక్కువ. నీ నీకన్నా ఎక్కువ తిన్నా ఇంకా నేను. చప్పట్లు కొట్టండి. అది కాదమ్మా, అప్పుడు చెప్తాను చెప్పి
సడన్గా అన్నయ్య వదిన వచ్చేసారు. అందువల్ల టైం అయితే ఎనిమిది ఎనిమిది ముక్కాలు తొమ్మిది గంటకల్లా వచ్చేసారు. ఇప్పుడు ఇంకా త్వరగా చేసేదానికి niharika ఇట్లా ఎగ్ బుజ్జి చేస్తుంది. ఎగ్ బుజ్జితో అన్నలు కలుపుకుని తినేస్తే రేపు ఇంకా మామూలుగా వంట చేసుకుని తినేయచ్చు. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.
మనల్ని అడుగుతున్నారు, మేము ఫోన్ మాట్లాడతాము.
ఓ కాదు ఏదో ఇంటర్నేషనల్ కాల్ మాట్లాడుతున్నట్టున్నారు.
అవునవును, సరేలే చైతన్య, తర్వాత కాల్ చేస్తా. ఇదిగో బాగుంది ఫోన్.
Thanks.
ఎక్కడ తెచ్చినావు? తిరునాళ్ళనా?
ఏయ్ రాము, రే రాము, నీకేసిలే తిన్నావుగా? ఇటు కూర్చో, అటు కూర్చో. తిన్నావుగా? ఇటు కూర్చో, వాటర్ తాగుద్దా దా, ఇదిగో మంచి నీళ్ళు తాగు. ఏందన్నా ఏం జరిగింది?
అదేం లేదులే, మేమేదో
కాదన్నా మాకు చెప్తే మేము అవుతాం కదా.
వద్దులే. కాదు, మీ అన్నయ్యకి ఫోన్ చేసి ఆఫీస్కి, ఏమండి ఏం చేస్తున్నావు, తొందరగా ఇంటికి రండి, ఏ గర్ల్ ఫ్రెండ్ తో తిరుగుతాను అంటే ట్వంటీ ఫైవ్ గర్ల్ ఫ్రెండ్ తో తిరుగుతాను.
ఓ ఓ అన్నయ్య ఫ్లోలో నిజం చెప్పేసాడు ఏంది?
ఆ, అదే నెంబర్ ట్వంటీ ఫైవ్ గర్ల్ ఫ్రెండ్ అంట. అయ్యో వాళ్ళకి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది.
ఏయ్ ఏయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో egg bhurji, white rice.
Egg బుజ్జి.
అంత కూడా నేను తినలేను నిజంగా.
ఏందక్క
నాకు ఇప్పటికీ టేపులు వస్తానే ఉన్నాయి. ఇక
చూడు,
కొంచెం
వదిన నైట్ కొంచెం తింటారంట భోజనం.
నిహారిక అంత అర్ధ ఆఫ్ కావాలంటే వేసుకుంటా.
బాగా తిను తిను.
చూడు, నీళ్ళు తాగబడి టేపులు వస్తున్నాయి మధ్యాహ్నం.
మరగదల్లా.
నేను అరగలే అరగలేను నాకు ఎక్కువ. అంటే ఒక పూట బాగా తినేస్తాను, కడుపు నిండా తినేస్తాను అసలు నేను.
ఆరగించండి.
ఆ, మీరు రండి.
ఫ్రెండ్స్, భోజనాలు అయితే అయిపోయాయి. టైము పది ఇరవై అట్లా అవుతుంది. ఇప్పుడు మన హ్యాపీ ఫ్యామిలీలో అంతాక్షరి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. వదిన ఫస్ట్ ఎవరు పాడతారు?
ఫస్ట్ మీరే, ఎందుకంటే మీరే కాబట్టి సినిమాకి హీరో, దానికి మీరే.
నేనేనా? అయ్యయ్యో, అన్నయ్య ఆల్రెడీ నిద్రలోకి వెళ్ళిపోయినట్టున్నారా?
అన్నయ్య అంతాక్షరి ఏంటని నిద్ర వచ్చేసింది పాపం, పాడతాడు గుర్ర గుర్ర గెలిపారు.
ఫ్రెండ్స్, అంతాక్షరి అంటే చాలు జితేష్ అన్న నిద్రలోకి వెళ్ళిపోతున్నాడు. ఇందాకలేమో చేయగడుకుంటా అని చెప్పి చేయగడుకుని బయటికి వెళ్ళిపోయాడు.
అరటిపళ్ళు తిన్నారా?
తిను నిహారిక, నువ్వే తినలేదు, అందరు తిన్నారు.
ఆ నిహారిక, నువ్వు స్టార్ట్ చేయ ఒక మంచి సాంగ్ ఒకటి ఏదైనా.
అందరు అరటి పళ్ళు తిన్నారు, నువ్వు ఒకదానికి తినలేదు, తిను ఫస్ట్.
వదినా ఇప్పుడు ఎవరు పాడుతున్నారు ఏంది క్లారిటీ లేదు.
నిద్రపోయింది మేడము తనుజ.
తనుజ,
ఆ, ఉందా?
ఒక మంచి రాగం అందుకు, ఒక మంచి రాగం అందుకోమ్మా.
ఎవరు నువ్వేనా ఫస్ట్?
ఎవరు ఆడింది?
నువ్వు పాడితే ఇంక అందరూ జాయిన్ అయిపోతారు.
ఆ, అందరు అవుతారు, ఇద్దరు ముగ్గురు వేసినారు.
అంతాక్షరి
ఇద్దరు మటుకు హిమాలయాల అంచులు అంచులకి వెళ్ళారు.
పాడుదామా, సినిమా పాటలు పాడుకుందామా, ఈ పోటీలో ఎవరు గెలుస్తారో చూసుకుందామా, ఈ పోటీలో
ఆ పిల్ల కూడా అంత లాగ్ వద్దు కూడా, జల్దీ చెప్పువే. మా
అయ్యో
ఎవరు ఓడిపోతారో చూసుకుందామా.
మానా
వదినా మీరే వచ్చారే.
ఓయమ్మ, మాలో ఏమొస్తాయో నాకు తెలీదే.
అక్క మంచి పాట అక్క.
చూడు పాట.
వదినా ఆలోచించండి, మంచి సాంగ్ అది.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు మళ్ళీ జీ అల్లుకున్న రోజు
రివర్స్ పాడు.
లేదు.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు.
ఈరోజు మల్లె జాజి అల్లుకున్న రోజు.
కాదు.
అల్లుకోని రోజు.
ఆ మళ్ళీ జాజి అల్లుకోని రోజు ఈ ఏదో చెప్పాలని, ఆ, ఏదో అడగాలని, కానీ ఈయన నిద్రపోయినాడే.
ఏదో పాడుతున్నా పాడు. పాలని ఏదో అడగాలని అడగాలని. అన్నయ్య అన్నయ్య ఏమో అన్నయ్య లోపల లోపల నవ్వుకుంటున్నాడు.
నవ్వుకుంటున్నాడు.
పిచ్చోళ్ళు ఇల్లు నిద్రపోయారు అనుకుంటున్నారు అనుకుంటున్నాడు.
కానీ దాన్ని బాగా పాడాలని చూసినాను, రాలేదు.
అయ్యో,
అంటే బాగా పాడడం అంటే ఆ, వేరేలాగా పాడదాం అనుకున్నా, తమాషగా కామెడీగా, కానీ రాలే పాట.
అది విత్ యాక్షన్తో చేయొచ్చు వదినా. పట్ పట్టణ కొట్టి మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు అని చెప్పొచ్చు.
మళ్ళీ జాజి అల్లికో అల్లు అల్లుకోని రోజు.
ఉమ్, రోజు ఆ, జూ జూ ఆ, జ.
ఫైనల్గా వచ్చింది జా జా. తను నువ్వే.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు
ఏ వద్దు ఆ సాంగ్ వద్దు, ఇంకో సాంగ్.
అదొద్దరా, బోర్ అయిపోయింది అది లాస్ట్ టైం పాడినారు.
జామకాయలు, చింత చెట్టు కాస్తాయి చింతకాయలు చింతకాయలు చింతకాయలు,
జామురాతిరి జాబిలమ్మ నిద్ర రాదేమో
జాబిలమ్మ
హీరో ఇలా
ఇలా అట్లా పాడు ఏదో ఒకటి.
వదిన అంతే ప్యారడీ సాంగ్. ఈ ఈ వేడి గాలికి చెమట పడుతుంది తొడవలేక ఇలా.
ఆ, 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 అట్లా పాడరా, పాడు పాడు గజాల పాడు.
రావు రాత్రి జాబిలమ్మ నిద్రపోనా
లా లా లా
లాలేదు లా పాడు నువ్వు.
లా నీకు వచ్చింది.
లా నాగేనా?
ఆ.
లాలీ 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 ఈ వేడి గాలికి మీకందరికీ లాలి.
చూడు ఎట్ట పాడుతున్నాడు పాట.
అప్పటికప్పుడు నా పెళ్ళాం జోలికి నేలెల్లను లాలి. తర్వాత లా నిహారిక.
లా మీద ఏమన్నాయి?
లలాయి లాయి రే లాయి రే లాయి లలాయి లాయి రే లాయి రే, నిన్ను
దాని మళ్ళీ రివర్స్ పాడాలంట.
ప్యారడీ రివర్స్ కాదు.
కొట్టకుండా నేను చూడలేను,
ఆ, చెప్పింది చూడు.
ఏంటేంటి తనుజ?
నిన్ను కొట్టకుండా నేను చూడలేను.
నేను ఉండలేను.
నిన్ను కొడితేనే నేనుంటా.
అది కాదు వాళ్ళ పాట, నీకు తినిపించకుండా నేను ఉండలేను అనే పాట పెట్టాల వాళ్ళకి.
నల్లే కాటుక కల్లే పెద్దవి చేస్తే ఎటిపోవాలే నేను, అట్లా ప్యారడీ సాంగ్స్ అంటే మార్చి పాడాలి.
అవును, అది రివర్స్.
లేదులే, ఇంకొక రోజు బాగా మనము పాడి పాడి నేర్చుకొని
నిన్ను కొడితే నిన్ను
వదినా.
నీట్గా పాడి ఒకరోజు తమాషగా బాగా కామెడీ షో చేస్తాం.
నిన్ను కొడితే మజా బాగొస్తుంది. అయితే అంతేగా, నిన్ను కొడితే మజా బాగా వస్తుంది.
ఆ పని కాదులే ఊరికే.
రోకల బండ తీసుకొని దానికి
నువ్వు వాళ్ళ నూనె పూసి పూసి బాగా.
రే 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 రాము, రే నీకు లేదు అంతాక్షరి, రే రే పాడతాడంట పాడతాడంట, చూడు చూస్తున్నాడు,
అంతాక్షరికి వాడు కూడా వచ్చేసినాడు.
పాడు పాడు.
వెళ్ళిపోయాడు. ఓకే ఫ్రెండ్స్,
నాకు నిద్ర వస్తుంది, నేను పడుకోనేస్తా.
అంతేగా. నువ్వల్ల నువ్వు.
భోజనాలు అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. తమాషా అంతాక్షరి రెండోసారి కూడా ఆడేసాము. అందరికీ గుడ్ నైట్, శుభరాత్రి. మీరు కూడా మంచిగా భోంచేసి హిమాలయాల పర్వతాల అంచులు అంచులకి వెళ్ళిపోండి, మంచి మంచి కలలు కనండి. రేపు మార్నింగ్ కలుసుకుందాం, ఓకేనా? అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. వదినా
గుడ్ నైట్ అందరికి.
Tanuja,
Good night friends.
Good night friends.
Good night sweet dreams.
అన్నయ్య Already అన్నయ్య చైతన్య ఇద్దరు లాలా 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 ఫ్రెండ్స్.
మిడ్ నైట్ లో ఉన్నాడు, మిడ్ నైట్ లో ఉన్నాడు.
లేచినాడు అన్నయ్య.
లేచేసాడు బావ, అసలు నిద్రపోవాలా బావా?
మీ అన్నయ్య మిడ్ నైట్ లో ఉన్నాడు ఆల్రెడీ.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్. రేపు మార్నింగ్ కలుసుకుందాం.